ఎప్పుడు ఏదైనా జరగవచ్చు అంటారు పెద్దలు. August eight Naga Chaitanya Sobhita Dhulipala engagement చేసుకుని సడన్ గా షాక్ ఇచ్చారని చెప్పాలి. నాగార్జున గారు అక్కినేని ఫ్యామిలీలో శోభిత వస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది అని కొన్ని బ్యూటిఫుల్ పిక్స్ తో engagement విషయాన్ని షేర్ చేసుకున్న సంగతి తెలిసిందే. అయితే చైతన్య engagement తర్వాత నాగార్జున గారు ఒక నేషనల్ మీడియాతో ముచ్చటించారు. మ్యారేజ్ డేట్ ఇంకా ఏం అనుకోలేదు, త్రిపుల్ ఎయిట్ మంచి రోజని ఇంత హడావిడిగా engagement చేశాము. ఫంక్షన్ మాత్రం చాలా బాగా జరిగింది. నాగ చైతన్యని ఇలా నవ్వుతూ చూడడం ఎంతో హ్యాపీగా ఉంది. శామ్ తో సెపరేషన్ తర్వాత చై చాలా డిప్రెషన్ లోకి వెళ్ళాడు. కానీ తను ఎక్కడ ఎవరితో ఫీలింగ్ ని బయట పెట్టలేదు. బట్ ఒక నాన్నగా నాకు తెలుసు చై అన్హ్యాపీగా ఉన్నాడని. ఈ రోజు engagement తర్వాత తనని అలా నవ్వుతూ చూస్తుంటే సంతోషంగా ఉంది. చై శోభిత ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఎంతో ప్రేమ. వాళ్ళని ఇలా చూస్తూ ఉంటే తండ్రిగా ఏదో బరువు తగ్గిన ఫీలింగ్ అంటూ చెప్పుకొచ్చారు నాగార్జున. ఫైనల్ గా వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.